హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, jio సమ్మర్ ఆఫర్ని ప్రకటించడంతో చాలామంది చాలా హ్యాపీగా ఉన్నారు. మరికొందరైతే చాలా నిరుత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి సరైన సమాచారం అనేది దొరకట్లేదు. చాలామంది కామెంట్ బాక్స్లో నన్ను అడుగుతున్నారు ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరికి నేను కామెంట్ అనేది ఇవ్వలేకపోతున్నాను. వీలైనంత వరకు అందరికీ కామెంట్కి రిప్లై అనేది ఇస్తున్నాను. అప్పటికి కూడా చాలామంది ఇంకా రకరకాల డౌట్స్ అనేది అడుగుతూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, మీ అందరి కోసం నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఈ వీడియోని మీరు ప్రశాంతంగా చూడండి ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయొద్దండి, ఫార్వర్డ్ చేయొద్దండి. జస్ట్ ఈ వీడియో అనేది మీకు 3 to 4 minutes మాత్రమే ఉంటుంది. ఈ వీడియోని మీరు జాగ్రత్తగా చూసినట్లయితే ఇంకా మీకు ఏ డౌట్ అనేది రాదు, ఓకేనా? అదేవిధంగా ఈ jio summer offer గురించి మనకు పూర్తి డీటెయిల్స్ అనేది లక్ష్మి గారు ఇస్తారు. సో ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి.
స్వాగతం. నా పేరు లక్ష్మి. నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
Madam, good morning madam.
Morning sir, చెప్పండి సార్.
మేడం, నాకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ కావాలి మేడం.
అడగండి sir.
If you don't mind, నేను ఒక యూట్యూబర్ని. సో కొద్దిగా కామెంట్స్ మన సబ్స్క్రైబర్స్ మరియు వ్యూవర్స్ వచ్చేసి చాలా డౌట్స్ అడుగుతున్నారు. నేను ఒక 3-4 డౌట్స్ అడుగుతాను మేడం. మీరు క్లారిఫై ఇచ్చారంటే డైరెక్ట్గా అట్లే నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను మేడం యూట్యూబ్లో.
అడగండి, తప్పకుండా. ఓకే
మేడం, ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు jio summer offer అనేది ఎవరెవరికి వర్తిస్తుంది మేడం?
సార్, ఇప్పుడు చూడండి, మీకు ఇప్పుడు ఎవరైనా సరే summer offer ఎక్స్టెండ్ అయింది అంటే ఫ్రీ ఆఫర్ అనేది మళ్ళీ ఎక్స్టెండ్ అయింది సార్. అది ఎప్పటి వరకు అంటే ఏప్రిల్ 15th వరకు అండి.
ఓకే మేడం.
31st March last date అన్నాం కదా, ఏప్రిల్ 15th వరకు ఫ్రీ ఆఫర్ ఎక్స్టెండ్ అయింది.
ఓకే,
ఎవరైనా రీఛార్జ్ చేయించుకున్నా చేయించుకోకపోయినా అందరికీ 15th April వరకు ఫ్రీ ఆఫర్ అండి. 15th April లోపల ఎవరైనా 99 + 306 రీఛార్జ్ చేయించుకుంటారు కదా, వాళ్ళకి మళ్ళీ 3 నెలలు ఎక్స్టెండ్ అయింది సార్, అంటే జూన్ 30 వరకు.
అవును మేడం. Okay madam.
So already ఎవరైతే 303 రీఛార్జ్ చేయించుకుంటున్నారో ఇప్పుడు వాళ్ళకి జూన్ 30 వరకు ఫ్రీ ఆఫర్ ఎక్స్టెండ్ అయింది కదా. So July 1 నుంచి ఆ 303 ప్లాన్ అప్లికేబుల్ అవుతుంది, జూలై 1 నుంచి జూలై 28 వరకు.
Okay okay madam. ఇప్పుడు
ఓకేనా? సో అంటే ఇప్పుడు ఒక రీఛార్జ్ చేయించుకున్నట్లయితే మళ్ళీ మీరు జూలై 28 వరకు ఏ రీఛార్జ్ చేయించుకోవాల్సిన అవసరం లేదు.
ఫ్రీ అట్లయితే మనకంతా ఫ్రీ
మొత్తం వరకు ఫ్రీ అండి.
అంటే daily 1 GB data, free incoming call, outgoing.
Daily 1 GB data, unlimited, అవునండి, unlimited local national calling, SMS, roaming services అన్ని ఫ్రీ జూలై 28 వరకు.
ఓకే మేడం. ఇప్పుడు ఓకే మేడం, ఇప్పుడు మనకు 15th లోపు ప్రైమ్ మెంబర్షిప్ తీసుకోమంటున్నారు కదా.
అవును,
మళ్ళీ మనం 15th లోపు అంటే 15th మేము ప్రైమ్ మెంబర్షిప్ అనేది తీసుకుంటాము. అంతలోపు మనకు ఇంటర్నెట్ అనేది వస్తుందా? అవుట్ గోయింగ్ కాల్స్ వెళ్తాయా?
వస్తుంది, వెళ్తుందండి. ఫ్రీ ఆఫర్ ఎక్స్టెండ్ అయింది, 15th వరకు ఇచ్చాము.
ఓకే
ఈ 15th లోపల మీరు రీఛార్జ్ చేయించుకున్నా చేయించుకోకపోయినా వాడతారు 15th వరకు.
okay madam.
కానీ ఈ లోపల రీఛార్జ్ చేయించుకుంటే మళ్ళీ ఇంకొక 3 నెలలు కూడా ఫ్రీ ఆఫర్ వాడుకోగలుగుతారు అది.
Okay okay madam. Madam ఇంకోటి, ఈ 99 రూపీస్తో ప్రైమ్ మెంబర్షిప్ తీసుకొని 303తో కాకుండా 149 ఇంకా తక్కువ రీఛార్జ్ అనేది చేసుకున్న వాళ్ళకి వాళ్ళ పరిస్థితి ఏం మేడం?
ఓకేనా? అవును, వాళ్ళకి 149 రీఛార్జ్ ఏదైనా చేయించుకున్నారనుకోండి ఎవరైనా, వాళ్ళకి అప్లికేబుల్ అవ్వదండి ఈ ప్లాన్. ఫ్రీ ఆఫర్ అనేది 303 కానీ 140 303 కానీ ఆర్ అన్ అబోవ్ రీఛార్జెస్ అండి.
అంటే ఇప్పుడు వాళ్ళు 149 బై మిస్టేక్గా చేసేసారు. సో వాళ్ళకి
ఆల్రెడీ చేంజ్ చేసుకున్నారనుకోండి మీరు.
ఏమన్నా ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా రీఛార్జ్ అనేది చేసుకుంటే మళ్ళీ వాళ్ళకి ఈ ఆఫర్ అనేది వాళ్ళకి వర్తిస్తుందా?
అవునవును, అది ఎలా ఉంటుందంటే ఇప్పుడు 149 రీఛార్జ్ ఆల్రెడీ ఎవరైనా చేయించుకుని ఉంటారు కదా, 99 ప్లస్ 149, వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు 15th లోపల 303తో రీఛార్జ్ చేయించుకోవాలి వాళ్ళు.
అవును మేడం.
అలా చేయించుకుంటే వాళ్ళకు కూడా 30 జూన్ వరకు ఫ్రీ ఆఫర్ వస్తుంది.
ఓకే.
ఆల్రెడీ 149 చేయించుకుని ఉంటారు కదా, అది జూలై 1 నుంచి అప్లికేబుల్ అవుతుంది 28 డేస్ పాటు.
అవును. ఓకే
మళ్ళీ ఇప్పుడు ఏదైతే 303 రూపాయలు చేయించుకుంటారో జూలై 1లో 149 ప్లాన్ అయిపోయాక ఈ 303 ప్లాన్ యాడ్ అవుతుంది.
ఓకే ఓకే మేడం. మేడం ఇంకోటి మేడం, ఈ నైట్ టైము హ్యాపీ అవర్ అంటున్నారు కదా, 2 to 5 అనేది, ఈ ఆఫర్ అనేది మళ్ళీ మనకు సమ్మర్ ఆఫర్లో ఉంటుందా?
ఓకేనా? అవును, ఉంటుంది sir.
2 to 5 happy అవరా?
2 to 5 o'clock happy hours అండి. ఓకేనా? Without any limit, unlimited అండి.
Okay madam. Okay madam. ఇంకా
Thank you అండి. ఇంకేదైనా తెలుసుకోవాలనుకుంటున్నారా? అడగండి.
మేడం thank you madam, మీరు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మా సబ్స్క్రైబర్స్కి, మన వ్యూస్కి.
Thank you అండి.
మీ గుడ్ నేమ్ మేడం?
నా పేరు లక్ష్మి అండి. సార్, ఈ కాల్కి రేటింగ్ ఇస్తారా సార్? నేను మీతో ఎలా మాట్లాడాను దానిపైన రేటింగ్ ఇస్తారా?
ఒక్క నిమిషం మేడం, మా సబ్స్క్రైబర్సే మీకు ఇస్తారు, చెప్తాను. ఫ్రెండ్స్ మీరు మేడం మీ పేరు చెప్పండి మేడం.
లక్ష్మి అండి.
ఫ్రెండ్స్, లక్ష్మి గారు మాకు చాలా వాల్యుబుల్ అనే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో లక్ష్మి గారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ని పగలగొట్టేసి లక్ష్మి గారికి లైక్ చేసి ఫీడ్బ్యాక్ అనేది మీరు అక్కడ ఇవ్వండి. నేను ఇప్పుడు లక్ష్మి గారికి ఫీడ్బ్యాక్ అనేది ఇస్తాను మేడం. ఖచ్చితంగా నేను మీకు ఫీడ్బ్యాక్ ఇస్తాను మేడం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.